ఆధ్వర్యంలో స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని kamareddy జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అరుణ, జిల్లా కార్యదర్శి అజయ్ మాట్లాడారు. గత ప్రభుత్వంలో సీఎం kcr స్కాలర్షిప్స్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోతే విద్యార్థులు గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్చారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే చెల్లిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడుస్తున్న విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదని, దానివలన విద్యార్థులు ఆవేదన చెందుతున్నారని, వెంటనే సీఎం రేవంత్ రెడ్డి పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, లేకపోతే అసెంబ్లీ ముట్టడిస్తామని డిమాండ్ చేశారు. పై చదువు చదివే విద్యార్థులు వారి సర్టిఫికెట్ కొరకు వెళ్తే డబ్బులు కట్టాలని యాజమాన్యాలు చెప్పడం జరుగుతుందని, దానివలన విద్యార్థులు ఆందోళన చెందుతున్నారని, వెంటనే సీఎం రేవంత్ రెడ్డి పెండింగ్లో ఉన్న ఫీజులకు వెంటనే విడుదల చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున అసెంబ్లీ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి, స్కాలర్షిప్ విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఫీజు స్కాలర్షిప్ విడుదల.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా విద్యార్థులను విస్మరించి 3 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు. కానీ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా 7 నెలల నుంచి స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్ లో పెట్టింది. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించారు, ఖచ్చితంగా విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇస్తామని. కానీ ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్? స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాల్సిందే. విడుదల చేయకపోతే ఈ కలెక్టర్ కార్యాలయం ముందు పెట్టిన ధర్నాతో ఆగం, ఖచ్చితంగా అసెంబ్లీని ముట్టడించి తీర్థం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
చేయలేకపోవడం వల్ల విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. యూనివర్సిటీలలో బస్ ఫీజులు కట్టుకోలేక ఛార్జీలు విషయం ఇంకా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. అదేవిధంగా టీసీలు తీసుకోవడానికి, సర్టిఫికేట్స్ ఏదైనా తీసుకోవడానికి ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రభుత్వ జూనియర్ కళాశాల కానీ, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు కానీ.